అందరికీ నమస్కారం. కొట్టుకున్న TDP YCP నలుగురు పరిస్థితి విషమం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎన్టీఆర్ జిల్లా నందిగామలో TDP YCP నాయకుల మధ్య వివాదం నెలకొంది. కంచికర్ల మండలం పెండ్యాల గ్రామంలో వ్యక్తిగత గొడవల కారణంగా నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. నడి రోడ్డుపై రెండు వర్గాలు ఒకరిపై ఒకరు పిడిగుద్దుల వర్షం కురిపించుకున్నారు. ఈ దాడిలో TDP నాయకులు గాయపడినట్లు తెలుస్తుండగా వారి ఫిర్యాదు మేరకు YCP ఎంపీపీ మాలిక్ బషీర్తో పాటు 15 మందితో హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. అంతేకాకుండా ఏడుగురిని అరెస్ట్ చేసి విచారిస్తున్నామన్నారు. గొడవకు కారణమైన ఎంపీపీ మాలిక్ బషీర్ ప్రస్తుతం పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. అతని కోసం గాలింపు చర్యలు చేసినట్లు పోలీసులు తెలిపారు. కాగా నడి రోడ్డుపై ఇరు వర్గాల దాడుల కారణంగా స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే వచ్చి వాళ్ళందరూ కూడా చెల్లచెదురు చేయడం వల్ల ఆ గొడవ అయితే సద్దుమైనట్టు తెలుస్తోంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా దానికి సపోర్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు అయితే తీవ్ర కోపం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు అంటే అసలు నచ్చవని చెప్పేసి చాలామంది నాయకులు చెబుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.